Hello all, welcome to Movieporium. ఈరోజు anudeep అండ్ vishwaksen కాంబోలో వచ్చిన funky movie release అయింది. vishwaksen ముందు సినిమా లైలా అండ్ అలాగే anudeep ముందు సినిమా ప్రిన్స్ రెండు ఫ్లాపే. సో ఈ మూవీ సక్సెస్ వాళ్ళిద్దరికీ చాలా ఇంపార్టెంట్. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. స్టోరీ ఏంటంటే సినిమాలో vishwaksen ఒక డైరెక్టర్ అండ్ హీరోయిన్ ఒక ప్రొడ్యూసర్ కూతురు. వాళ్ళు ఇచ్చిన తక్కువ బడ్జెట్లో హీరో సినిమా పూర్తి చేయగలిగాడా లేదా అండ్ ఆ ప్రాసెస్లో ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాడు అన్నదే సినిమా. సినిమాలో anudeep మార్క్ కామెడీ కనిపిస్తుంది. సినిమాలో వన్ లైనర్స్ కానీ ఆ పంచ్లు కానీ బ్యాక్ టు బ్యాక్ పడిపోతూనే ఉంటాయి. కానీ మరీ ఎక్కువ అయిపోయాయి కామెడీ సీన్స్. ఎలాగంటే ఒక పంచ్ని మనం ఎంజాయ్ చేసే లోపే ఇంకోటి పడిపోతుంది. ఈ మనం యూట్యూబ్లో ఏదో ఒక సినిమాలోని కామెడీ సీన్స్లో లేదా బ్రహ్మానందం గారి కామెడీ సీన్స్ పెట్టుకొని చూస్తే ఎలా అనిపిస్తుంది, ఒక సీన్కి ఇంకో సీన్కి సంబంధం లేకుండా కేవలం ఆ కామెడీ మాత్రమే బాగా కాన్సన్ట్రేట్ చేసి చేసినట్టు ఉంటుంది. మనం ఎంజాయ్ చేస్తాం, కానీ ఒక పాయింట్ ఆఫ్ టైంలో మనకి అంతగా ఎక్కదు. ఎందుకంటే లైక్ మరీ టూ మచ్ అయిపోయింది కామెడీ సీన్స్. ఆ పాటలు కూడా విడిగా వింటే చాలా బాగున్నాయి, కానీ ఆ సిచ్యువేషన్కి ఆ వచ్చే పాటకి ఏ సంబంధం లేదు. ఎడిటింగ్ కూడా చాలా డల్గా సాగింది అండ్ డబ్బింగ్ కూడా అంత కాన్సన్ట్రేట్ చేయలేదు. నిజంగానే ఈ సినిమాకి లో బడ్జెట్ పెట్టారా అనిపించింది కొన్ని సీన్స్లో అయితే. మెయిన్ ప్లస్ పాయింట్స్ అయితే vishwaksen అండ్ కయాదు అనే చెప్తాను. vishwaksen ఈ క్యారెక్టర్లో చాలా బాగున్నారు అండ్ కయాదు కూడా ఫ్రెష్ లుక్ అండ్ న్యాచురల్గా కనిపించారు. సో వాళ్ళిద్దరు కెమిస్ట్రీ సినిమాలో బాగానే వర్కౌట్ అయింది. ఇంకా మూవీలో సెకండ్ హాఫ్లో వచ్చే ప్రీ క్లైమాక్స్ సీన్ అదే vishwaksen అండ్ వాళ్ళ మదర్ క్యారెక్టర్కి వస్తుంది. ఆ సీన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సినిమాలో చాలా క్యామియోస్ ఉన్నాయి. ప్రతి క్యామియోని మనం ఎంజాయ్ చేస్తాం. క్యామియో వచ్చినప్పుడు ప్రతిసారి రియల్ లైఫ్ రియల్ లైఫ్లో జరిగే ఇన్సిడెంట్స్కి ఏదో ఒక సెటరికల్ డైలాగ్స్ రాశారు అనేది అవన్నీ వర్కౌట్ అయ్యాయి. అదే ముందు చెప్పినట్టు ఆ కామెడీ కొంచెం తగ్గించి ఆ స్టోరీ మీద కూడా కొంచెం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఓవరాల్గా నాకైతే సినిమా ఓకే ఓకే అనిపించింది. మరి బాగాలేదని చెప్పను, ఖచ్చితంగా సినిమా చూసేయాల్సిందే అని కూడా చెప్పను. మీ ఆ కామెడీకి వన్ లైనర్స్కి ఓకే అనుకుంటే మీరు వెళ్ళిపోవచ్చు, మీరు కొంచెం ఎంజాయ్ చేస్తారు కూడా. ఇప్పుడు దాకా వీడియో చూసినందుకు thank you so much. మీరు మాకేమన్నా చెప్పాలనుకుంటే కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి.